బైక్.
ఆ, నాది.
అదే చిట్టి తండ్రి బుల్లి బైక్ అన్న.
తల్లి అన్నావు.
తండ్రి అన్న వాయిస్
అవును తల్లి అన్నావు,
చిట్టి తండ్రి అన్న.
కానీ తల్లి అన్నావు.
లేదు నానా.
లేదు, కూడా తుమ్మింది. అమ్మ బైక్ కూడా కానీ దీని మీద కానీ దీని మీద ఇది మెత్తగా ఇది. ఆ, ఇక్కడ ఒక బోర్డు ఉండాలి. ఆ రోజు స్టెప్స్ నుంచి తీసుకొచ్చేటప్పుడు పడిపోయింది. సో సాడ్, అది తలుచుకుంటుంది.
బాబు దూరం రా, షర్ట్ కానీ తట్టుకుంటుంది. పక్కరా, బండి కానుకోవద్దు, అంటించేసుకున్నావు.
యాడా
ఏ లాస్ట్ టైం అట్లే వైట్స్కి చేసుకున్నావు.
అంటింది. నేను ఎక్కడ అని అడుగుతా. డాడీ
చాలులే మా, అన్నీ పెట్టద్దు, తుడిచేస్తాలే మళ్ళీ. స్టిక్కర్ మీద పెట్టేసినాడా?
కానీ మామకి
హ్యాపీనా? ఊరికే ఏడవకూడదు అట్లా, అంతే. దానికి ఎందుకు ఏడవడం?
ఆరిపోయింది. నేనే పెట్టాలి ఎక్కువ కుంకుమ అని చెప్పి దాని
ఎందుకు ఒకటారంట, ఒకటి చాలు అన్నిటికీ కలిపి. పూలు కడ్డీలు, ఏయ్ ప్లేట్ ఒకటి తీసుకొని పూలు కడ్డీలు ఆ పూలు కొన్ని పెట్టుకొని టెంకాయ పెట్టుకొని ఎత్తుకొని రా. ఆ నిమ్మకాయలు కూడా ఎత్తుకోరా బాబు. కాముగున్నాను, డ్రెస్ అంతా పాడైపోతుంది.
ఇది కూడా ఇప్పుడు తెల్లగా నల్లగా మెరిసిపోతుంది.
చేతికి కడుక్కున్నావా నీట్గా?
మిస్ అయింది డాడీ.
ఇక్కడ మిస్ అయింది. మమ్మీ నాకు ఇప్పుడే తోలాలని ఉంది.
కాసేపు పూజ చేయని.
నా బైక్ నేనే కొడతా టెంకాయ.
నా బైక్ నేనే. అది నువ్వు మమ్మీ.
కారు బైక్ నేనే, కారు నాదే, బైక్ నాదే.
అయ్యో వాళ్ళు వాళ్ళు నేను నా బైక్,
అయితే మమ్మీ డాడీ కారు కొడతారు, కారు అన్నిటికన్నా పెద్ద
నేను దీనికి నేను నా బైక్ కొట్టుకుంటా. నువ్వు
నా బైక్.
ఇది మమ్మీ డాడీ
అబ్బా డాడీది
కాదు నాది.
అబ్బా అందులే తాతయ్య డాడీకి ఇచ్చిన గిఫ్ట్ బర్త్డేకి.
అందుకని తాతయ్య మళ్ళీ నాకు ఇచ్చింది.
అబ్బా అప్పుడు అప్పుడు నువ్వు లేనే
చూడు చూడు
ఆపేస్తావా?
మమ్మీ మమ్మీ మళ్ళీ తాతయ్య నాకు ఇచ్చింది కదా.
అబ్బా అందులో డాడీనే ఇవ్వాలి ఇచ్చేది కాదు.
నీకు ఆల్రెడీ బైక్ ఇచ్చిన కాబట్టి కారు పాపకి.
అబ్బా తాతయ్య ఏం చేస్తాడు? ఆల్రెడీ ఇచ్చేసిందే.
ఓయ్, నీకు ఆల్రెడీ బైక్ కొనిచ్చిన కాబట్టి పాప కారు.
నాకు బైక్ కావాలా?
నాది నాది కారు.
సరేలే వదిలే.
నువ్వు సార్ మీద
ఏంది బైక్ స్నానం చేస్తాను.
బుజ్జి బుజ్జి బైక్ నాదే, అందుకే నేను పూస నా బైక్ నేను టెంకాయ ఒకటి తీసేసుకుంటా. కానీ రెండే మమ్మీ టెంకాయలు.
సరిగా ఉండు బాబు,
నా బైక్ నేను స్టిక్కర్ పీకేస్తాను.
తీయద్దు నాన్న, బాగుంది
స్టిక్కర్ క్రాస్ పోయినట్టుంది.
బాగుంది.
బెంటన్ బైక్ స్టిక్కర్ తెచ్చింటే బాగుంది బైక్.
చందు మన ఇద్దరు బైక్ చూసి దానికి ఒక్కసారి ఉంది. కానీ ఇది తెచ్చి అది తీసేసి ఆ బ్రేక్ వేయాలి. అదే చిన్న అప్పుడు ఇంకా ఇక్కడ ఒకటి అది
చింటూ ఇటు చూడు చింటూ, అట్లే ఉంది అట్లే ఉంది, బాగుంది.
అంటే చిత్తూరులో ఉంది. ఏం పెట్టనులే.
ఇది మళ్ళీ దూరంగా దూరంగా చెప్పాలి. శుభోదయం,
Happy Dasara.
Happy Dasara.
Happy Gandhi Jayanti also.
How is this my dress?
కామ్గుండు చేస్తుంది
అవును మమ్మీ ఎక్కడుంది అసలు? అంటేనే ఆగు చూసుకుంటా,
How is this my dress? So cute, right?
ఆగు చూసుకుంటా.
లేదు,
Uh, how is my dress?
పెద్ద అంటిందంటే అంటింది వచ్చేసారండి పెద్ద మనుషులు.
My dress?
కామ్గున్నా.
It is very cute, right?
No, it is not.
Oh, I
You can't drink it also.
అన్నీ అన్నీ
Yummy, yummy.
You can't drink it also first one.
How is this my dress? Comment in comment box. Comment box. Comment box. Box.
ఈ పీసు ఈ పేజీతో పోలికలు సేమ్
కొడతా కంపారిజన్ చేస్తే.
ఏం కరుస్తా? ఆ ప్లేట్లో పెట్టుకొని వచ్చేది.
మళ్ళీ పెద్ద ప్లేట్ లేవు.
ఏం మమ్మీ దాని పది నిమిషం సారీ సిక్స్ తెచ్చింది.
మామ తెస్తాను
ఇట్లా ఎత్తుకురండి పూలు.
ఇది మామ ఇలా లోపల దేవుడికి పెట్టి ఇంకా ఎడుచుంటూ బండికి, మళ్ళీ ఇవి మాత్రం ఈ బండికి ఈ బండికి సగం సగం.
నా bike four wheeler first time four wheeler bike.
మల్లెపూలు మన నా ఆమె నాకు ఇచ్చింది, తెచ్చింది నాకు ఇచ్చింది మల్లెపూలు.
అవి దేవుడికి కూడా పెట్టచ్చు మళ్ళీ పూలు, ఈ బండికి ఈ బండికి.
ఉందమ్మా ఇది పట్టుక పట్టుకున్నాను
ఒక్క పర్సనే చూస్తున్నాడు.
అట్లా. హాయ్ చెప్పు ఎవరో చూసే వాళ్ళకి.
హాయ్
క్యామ్ ఆన్ చేస్తాను. నువ్వు ఎక్కువ ఉండకూడదు.
హాయ్ మమ్మీ
హాయ్ చాలు.
మమ్మీ మమ్మీ ఇదిగో ఇక్కడికి ఇక్కడికి ఎక్కాల ఎక్కినా.
ఏమైంది అన్న మొబైల్ కింద వేసేవా?
మమ్మీ ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్కాల. ఆ బండ అందరూ అలానే ఎక్కుతారు. అదిగో తెస్తున్నారు, అందరూ ఇలానే ఎక్కుతారు. చెప్తూ నీ ఫ్రెండ్ శ్రీనిత్
ఇక్కడ చూపినానా?
మమ్మీ నీ కాళ్ళ దగ్గర చీమ.
నువ్వు ఎక్కువ చూపియచ్చు, ఇట్లా చూపి.
జగన్.
ఏయ్, అది తిన్నావా? తిన్నావా?
నేను చూపినానా? అట్లా ఇలా
మమ్మీ కొన్ని పూలు వాటిలో మనకి. మమ్మీ పూలు ఎత్తుకోండి. డాడీ తెవ్వలేవు, డాడీ ఓన్లీ పులిహోర తెచ్చారు. మమ్మీ ఆమెనే తెచ్చింది.
వెయిట్ మినిట్, ఇలాంటిది ఇంకొకటి ఇక్కడ. ఒక అద్దం ఉంటే ఇంకో అద్దం లేదు, ఒకటి ఇది ఉంటే ఇంకోటి ఇది లేదు. ఈ రెండు సేమ్, ఇది ఇది
ఇలా ఇక్కడ
అట్లా కాదు కానీ
ఎఫ్
ఫ్రెష్ పూలు
ఎఫ్
ఇలా
కానీ ఉందా?
ప్రెస్తో పెట్టుకుంటే
ఫ్యాన్ దూర్చొద్దు అట్లా, ఇంజిన్ లేకపోదు.
చూడుతున్నా రాలే.
ఇంజన్.
ఎంజనే
తినేస్తా.
ఈ చింటూ కార్కి, చింటూ బైక్కి ఇంకా లోకంటే
చూపి బాబా, ఏం చూపిస్తానా? కెమెరా సేమ్ చూపిస్తానా?
చిన్ను బైక్ చిన్నవి కానీ బాగున్నాయి.
ఈ బైక్ చూపి బాబు.
బైక్ ని చూపించేది.
పక్క
Time to drive it.
ఇలా పెడితే బాగుంటుంది.
పక్కనమ్మా డ్రెస్సింగ్ పూలు ఇటు స్వీట్ కొన్ని. ఓకేనా?
తొక్కకూడదు. అప్పుడే చెక్ చేస్తా.
కామ్గా ఉండండి. ఆ నిమ్మకాయలు ఇటు దాకా పసుపు కుంకుమ పెట్టుకొని వెళ్తున్నారా?
పరి అన్ని పరి అన్ని పరి ఒక పని చెయ్.
ఈడ పెట్టాల బుజ్జి బ్యాక్ సైడ్ ఈడ పడ్డా కానీ.
ఇట్లా వీడియో నిల్చోండి, నువ్వు వీటికి రా. చింటూ చింటూ బైక్ దగ్గర. ఓకే
నేను వైట్ తెచ్చుతా.
వద్దులే ఇప్పుడు అదంతా డ్రెస్ కట్టు. వద్దులే ఇప్పుడు అదంతా డ్రెస్ కట్టుకుంటుంది. నీట్గా ఉండి బండి దగ్గరగా ఉండండి చాలు. ఓకే ఇంక రాని కొట్టేద్దాం టెంకాయ.
నేను నా బైక్ నేనే తోలుతా.
తేలా కదా ఆ పూలు పడిపోయి
రెడీ?
అమ్మ ఇప్పుడు నాకు సంబంధం లే. అమ్మా
పడితే అసలు సంబంధం లే. ఆ డబుల్ స్టాండ్, నేను సింగిల్ స్టాండ్ కావాలి.
అంటే అందుకే దూరం ఎక్కువ.
ఈడికిరా ఈడికిరా నువ్వు.
మమ్మీ తోలుతా.
మళ్ళీ ఇక్కడ
ఏం కాదులే, డ్రెస్కి అంత అంటుకుంటుంది నువ్వు.
నేను ఎప్పుడైనా తెస్తా, అర్థమైందా?
అబ్బా, అంతగా ఇప్పుడు తీస్తుంది.
నేను
నిమ్మకాయ బాయ్ హనీ.
ఆడ అగ్గి ఉంది జాగ్రత్త.
యాడికి పడిందో హనీ నిమ్మకాయ.
అమ్మ నిమ్మకాయ
ఇస్తా.
నా నిమ్మకాయ నా నిమ్మకాయ
యాడుంది?
నా నిమ్మకాయ మమ్మీ కాయ్.
మమ్మీ తోలుతున్నా. త్రీ టూ వన్ తోలాలా మమ్మీ?
కడ్డీలు కడ్డీలు తిప్పని.
దిగే నాన్న, దిగేసి నువ్వు తిప్పుకో కడ్డీ.
ఇది
ఏమంట్లా నా బైక్ నేనే తిప్పుకుంటా. కింద పెట్టు.
మామ వెనకాల నిమ్మకాయ.
నువ్వు వెనక్కుంటే ఏం కాదు.
నా బైక్ తిప్పుతానే.
తిప్పలేదులే, చూపిస్తాంది పొగ.
ఇలా
తిప్పితే మంచిదేలే నాన్న. సరే వద్దులే, నువ్వు తిప్పదులేమ్మా. కామ్గుండు. అవి కింద కాలు మీద పడినా అనుకో, అగ్గి కదా కాలుతుంది. కామ్గుండు, పడిపోయి.
ఇంకా రెండు ఇంకా ఒకటి కావాలి.
రైకి నీళ్ళ పెట్టు, నీళ్ళలో నీళ్ళ పెడితే అన్నిటికీ.
కారు మీద పడుతుంది. ఇటుకొచ్చి ఏడేయండి. పగిలిపోల్లా, మామూలుగా కొట్టకూడదు దిష్టికాయ అంటే. క్లీన్ బాబు, అగ్గి అదే మీద పడుతుంది.
స్మోక్ భలే వస్తుంది.
బుజ్జి నాకల్లా వస్తుంది.
ఏం నొక్కుతువే?
నేనేం నొక్కుతూ బుజ్జి, నేను చూస్తాను.
చేతి పోతే.